Hello Politikos viewers, welcome back to our channel. Devara Part 1 cinema release అవ్వడం అయితే జరిగింది.
ఎవ్రీ సింగిల్ షాట్ కూడా లాస్ట్లో లైక్ ప్రెస్ మీట్స్లో చెప్పినట్లు కూడా ఎన్టీఆర్ గారు చాలా డిఫరెంట్గా తీశారు. అండ్ వేరే వేరే ప్రపంచంలోకి తీసుకెళ్ళినట్టు వాళ్ళు చెప్పినట్టుగానే చూపించారు. చాలా అద్భుతంగా స్క్రీన్ ప్లే ఉంది.
సొరచేప సీక్వెన్స్ గురించి ఒక మాటలు చెప్పాలంటే?
అది మీరు చూస్తే తెలుసుకోవచ్చు.
చూసారు కదా, మీరేం చెప్తారు?
లైక్ మనం చెప్పలేము, కానీ we need to feel it.
NTR one man show మొత్తం బాగా చేశాడు. నెక్స్ట్ టేకింగ్ కూడా చాలా బాగుంది అండ్ ట్విస్ట్లు కూడా బాగానే ఉంది.
లాగ్ ఎక్కువ ఉంది అంటున్నారు కదా?
ఆ సెకండ్ హాఫ్ కొంచెం లాగ్ ఉంది కానీ పర్లేదు అన్న, బాగానే ఉంది. కానీ డైరెక్షన్ ఎన్టీఆర్ఏ వన్ మ్యాన్ షో అన్న, ఎన్టీఆర్ని చూడడానికి వెళ్ళాలి.
మూవీలో అన్ని మూవీస్ కంటే బాగున్నారు అనిపించింది. చాలా బాగున్నాయి, సాంగ్స్ కూడా బాగున్నాయి అండ్ డిఫరెంట్గా ఉంది అన్ని మూవీస్ కంటే. ఇప్పుడు వస్తున్న దాంట్లో చాలా బాగుంది అనిపిస్తుంది. సరే, బాగుందండి. బాగుంది.
చిన్న దేవర ఈయననే, ఎన్టీఆర్ పెద్ద దేవరా. సినిమా మాత్రం ఏ నెగిటివ్ టాక్స్ ఏముండదు. జై దేవరా.
మూవీలో మీకు బాగా నచ్చిన situation?
NTR acting, NTR dialogues, screen play బాగుంది.
okay, okay, మరి janhvi kapoor కెమిస్ట్రీ?
చాలా బాగుంది, కానీ తక్కువ ఉంది.
తక్కువ అంటే సీనియర్ ఎన్టీఆర్ శ్రీదేవి కెమిస్ట్రీ లాగా అనిపించిందా ఇప్పుడు?
తక్కువ ఉంది. అనిపించింది, కాకపోతే తక్కువ టైం అనిపించింది.
Okay, do love it?
Yes.
Yeah.
NTR acting అయితే బాగుంది. కొంచెం సినిమా ఎలా అయినా కొంచెం స్లోగా ఉంది. janhvi kapoor సెకండ్ హాఫ్లో వస్తారు, తన సీన్స్ చాలా తక్కువగా ఉన్నాయి. ఇంకా బాగా ఎక్స్పెక్ట్ చేసాం, ఇంకా సినిమా హైప్ క్రియేట్ చేయొచ్చు. అంటే క్రియేట్ చేసిన హైప్కి అంత ఎక్కించలేదు మూవీ. అంటే బయట ప్రమోషన్స్లో ఎక్స్పెక్ట్ చేసింది అంత ఎలివేషన్ ఏం కనిపించలేదు మూవీలో.
ఈ సినిమాలో సైఫ్ అలీ ఖాన్ క్యారెక్టర్ ఆది పురుషులోనే బాగుంది, దీంట్లో అంత ఏమి గట్టిగా
లేదండి, అది డిఫరెన్స్ ఓనర్ కదా, ఆది పురుష్ is different కదా. బ్యాక్గ్రౌండ్ అంతా బాగుంది, సెట్స్ అన్ని.
సూపర్ ఉంది బ్రో మూవీ అయితే. రాజమౌళి మిత్తలేదు, ఏం లేదు, మొత్తం ఎన్టీఆర్ కుమ్మేసిండు. మొత్తం ఎన్టీఆర్ వన్ మ్యాన్ షో only. అది మన స్టోరీ కానీ అంతా డిఫరెంట్ వరల్డ్ ఉంది. అంటే సీ మీద మనకి ఇప్పటిదాకా ఎవరు తీయలేదు కదా మూవీ, అట్లా మంచిగా ఉంది. డిఫరెంట్ వరల్డ్లోకి వెళ్ళిపోతాం మనం 10 మినిట్స్ స్టార్ట్ కాగానే. పార్ట్ 2కి లీడ్ కూడా బాగుంది. ఎన్టీఆర్ యాక్టింగ్ మాత్రం కుమ్మేసిండు, మామూలుగా కుమ్మలేదు.
అంటే రాజమౌళి మూవీ తర్వాత జనరల్ హీరోస్ కి ఫ్లాప్ వస్తుంది అని చెప్పేసి అన్నారు కదా.
పోతుంది బ్రో ఈ మూవీతో, అది ఖచ్చితంగా పోతుంది. ఎన్టీఆర్ కాలర్ ఎగేయమన్నాడు, ఖచ్చితంగా ఎగరేస్తాడు 100%. కోటాల అంటే ఇది కంబ్యాక్ బాగా ఇచ్చిండు మంచిగా. అంటే మనకు డీప్గా వెళ్ళింది స్టోరీలోకి, లాస్ట్ టైం లేక కాకుండా మంచిగా డీప్గా వెళ్ళి ఎన్టీఆర్ క్యారెక్టరైజేషన్ కానీ హీరోయిన్ క్యారెక్టరైజేషన్ కానీ బాగుంది. ప్రకాష్ రాజ్ క్యారెక్టరైజేషన్ కానీ అందరు బాగానే చేశారు. సైఫ్ అలీ ఖాన్ అయితే ఇక మనకి ఆదిపురుష్ గుర్తున్నది, మొత్తం ఇదే గుర్తుంటుంది. మొత్తం డబల్ ఉంది లుక్ సైఫ్ అలీ ఖాన్ది కూడా.
బ్రో? అంటే ఒక్కొక్క
కాస్ట్యూమ్ మనకి ఇప్పుడు ఈ జనరేషన్ దగ్గర లేదు. సేమ్ ఆ స్టోరీ ఎట్లయితే ఆ స్టోరీ ఓల్డ్ తగ్గట్టు దానికి మంచిగా తీసారు. సేమ్ అట్లా మన ఓల్డ్ 1890స్లో ఎట్లుంటుందో సేమ్ అలాగే ఉంది.
సినిమా ఎలా అనిపించింది?
చూసాం. బాగుంది చాలా.
మీకు పాత రోజుల్లో
Jr ntr అలా చేశారు.
శ్రీదేవి వాళ్ళ కాంబినేషన్ గుర్తొచ్చిందా?
గుర్తొచ్చింది, కానీ ఇంకో సాంగ్ కోసం వెయిట్ చేసాం, ఆ సాంగ్ రాలేదు, second song.
Okay, NTR fight sequence ఎలా ఉన్నాయి?
చాలా బాగున్నాయి, చాలా చాలా.
సొరచేప ఫైట్ సీక్వెన్స్ ఎట్లా ఉంది?
చాలా అంటే చాలా బాగున్నాయి అసలు. తెర చింపేశారు అసలు.
తెర చింపేశారా?
అంతే.
ఓకే, మీ మాటల్లో లేడీస్ ఫ్యాన్స్ తరపున మీరు ఏమైనా చెప్పాలంటే ఏం చెప్తారు సినిమా?
అందరు మూవీ చూడాల్సిందే, రెండో పార్ట్ కోసం వెయిట్ చేయాలి అంతే.
ఖచ్చితంగా.
ఖచ్చితంగా. అక్షరాల.
Devara Part 1 మూవీ కోసం హాస్టల్ నుంచి గోడ దూకి క్లాస్ ఎగ్గొట్టి మరీ వచ్చాడంట. అడుగుదాం, అబద్ధాలు చెప్పుకో. సినిమా ఎలా ఉంది?
బాగుంది.
బాగుంది. నీకేం నచ్చింది సినిమాలో?
సినిమాలో మంచిగా ఉంది, అంటే బీజిఎమ్స్ నచ్చాయి, పాటలు బాగున్నాయి, అన్నీ బాగున్నాయి.
ఓకే, మ్యూజిక్ బాగా నచ్చిందా? ఎన్టీఆర్ డబుల్ రోల్ కదా, ఫాదర్ అండ్ సన్, నీకు ఎవరు బాగా నచ్చారు?
ఫాదర్.
ఫాదర్ రోల్ బాగా నచ్చిందా? మరి janhvi kapoor నచ్చలే?
నచ్చింది.
నచ్చిందా? సరే, సినిమాలో సొరచేప ఫైట్ ఎలా ఉంది?
చాలా బాగుంది. లాస్ట్కి వాటర్ ఫైట్ అయితే మస్తుంది ఇంకా.
ఓకే, నువ్వు బాగా ఏం ఎంజాయ్ చేసావు? ఇంటర్వెల్ సీన్సా లేదంటే లాస్ట్ 30 minutes fight సీన్సా?
First last.
First last రెండు. ఓకే, మళ్ళీ సినిమా మళ్ళీ వెళ్తావా మరి?
వెళ్తా, పార్ట్ 2.
పార్ట్ 2కి వెళ్తావు.
చాలా బాగా చేశారు.
ఎన్టీఆర్ బాగున్నాడు, టూ క్యారెక్టర్స్ తోప్. అనిరుద్ కేకా కేకా ట్రైలర్ కన్నా బాగుంది మ్యూజిక్.
కేక్ అసలు ట్రైలర్ కన్నా బాగుంది మ్యూజిక్.
ఆయుధ పూజ
సాంగ్స్ మాత్రం నెక్స్ట్ లెవెల్ ఉంది.
అదే కొంచెం కొంచెం
ఇదే దసరాకి ఆయుధ పూజ ఇదే.
రోల్ తక్కువ కానీ బట్ లైక్ బాగుంది.
బోరింగ్ అనిపించలే, అన్నెసెసరీ అనిపించలే.
కొంచెం ఫస్ట్ హాఫ్ లో కామెడీ కూడా ఉంది.
They used Janhvi Kapoor to show side of build the character of Vara. Devara కొడుకుని బిల్డప్ చేశారు character using Janhvi Kapoor and others.
అది సినిమా న్యాచురల్ గా ఉంది, బాగుంది.
కానీ ఎండింగ్ లో మాత్రం
స్టోరీ విలనిజం ఓవర్ గా లేదు, అన్ని అదే
ఇన్స్టెడ్ ఆఫ్ బీయింగ్ ఎక్కువ హైపర్ గా ఉండటం ఇక్కడ చేస్తే.
కానీ లైక్ కొంచెం ఈవెన్ వాళ్ళు stealing the goods and all natural గా ఉంది, రియలిస్టిక్ గా ఉంది. It's not over the top. నేను బాగుంది. ఈవెన్ సటిల్ హైప్ ఉంది. ఓవర్ యాక్షన్ లైక్ మా హీరో తో లైక్ ఏమైనా చేసే సటిల్ గా ఉంది, బాగుంది.
2 ఇంకంటే బాగుంటుంది అనిపిస్తుంది.
యా, ఎన్టీఆర్ ఇంటర్వ్యూస్ లో
సైఫ్ అలీ ఖాన్ బాగా చేశారు.
న్యాచురల్ గా ఉంది. అదే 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 యా యా
ఇంటర్వెల్ ముందు ఫైట్ సీన్స్ ఉంటాయి. Fight scenes every fight scene NTR తోపు చేశారు. ఇంటర్వెల్ ముందు క్లైమాక్స్ NTR peak.
ఈవెన్ ఫైట్ మాస్టర్ చాలా Fighting రియలిస్టిక్గా ఉంది అంతే. వన్ మ్యాన్ షో, రెండు క్యారెక్టర్స్ ఉన్నాయి. సీజీఐ కొంచెం రాడ్.
కొంచెం అటు ఇటుగా ఉంది.
But like it's okay.
కానీ
That's why if you take the overall aspect of the movie, I'm giving it a 3.5. There are some things it lacked.
4.
Man of the masses NTR అభిమానులకు ఉన్న అభిమానం మాటల్లో చెప్పలేనిది. అయితే ఇక్కడ RTC cross road Sudarshan theatre దగ్గర అయితే మీరు బ్యాక్లో విజువల్స్లో చూస్తున్నారు పెద్ద కట్అవుట్, అలాగే స్క్రీన్ లోపల కూడా థియేటర్ లోపల కూడా పెద్ద స్క్రీన్లు కూడా రెండు తగలబడిపోవడం అనేది జరిగింది because of fans హడావిడి. అంతేకాకుండా వాళ్ళు టపాసులు పేల్చడం, నానా రచ్చ రచ్చ చేయటం వల్ల ఆ టపాసులోని 2-3 టపాసులు ఇక్కడ బయట అలాగే లోపల కూడా పడి మొత్తం తగలబడిపోవడం జరిగింది. థియేటర్ ఓనర్స్ కూడా చాలా బాధపడుతున్నారు. అలాగే అభిమానులు కూడా చాలా మంది అసంతృప్తి వ్యక్తం చేస్తున్నారు. అభిమానం అంటే ఈ లెవెల్లో ఉంటుందని మనకి ఇప్పుడు దాకా తెలియదు. లోపల థియేటర్లో స్క్రీన్ కూడా దాదాపు మొత్తం తగలబడిపోయింది. అందరూ కూడా ఇక్కడ అసంతృప్తి వ్యక్తం చేస్తున్నారు. ఇది ఇప్పటివరకు ఉన్న అప్డేట్స్. కెమెరామ్యాన్ మోహన్తో reporter Kumar.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.